మేము తూర్పు దేశపు జ్ఞానులం. ఆకాశంలో ఆయన నక్షత్రాన్ని చూసి ఆయన పూజించడానికి వచ్చాం, ఆయన ఆరాధన చేయడానికి వచ్చాం. వాళ్ళు ఆ నక్షత్రాన్ని కనుగొన్నారు. ఆ నక్షత్రంతో పాటు నిజదేవుడైన లోక రక్షకుడైన యేసునాథును వాళ్ళు కనుగొన్నారు. వెంటనే వారు ఆయనకు సాగిలపడి నమస్కారం చేసి కానుకలు అర్పించారు అని బైబిల్ చెబుతుంది. చాలామంది లేక పెద్దలు చెప్పే ఒక చక్కని నానుడు ఏంటంటే క్రిస్మస్ కానుకల పండగ అని. ఎందుకంటే జ్ఞానులు బంగారం సాంబ్రాణి బోళం తెచ్చి ఆయనను ఆరాధింపవచ్చారట. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసు ప్రభు దగ్గరికి విద్యావంతులు వచ్చారు, విద్యాహీనులు వచ్చారు. మరలా నేను చెబుతున్నాను, చదువుకున్నోడికి ఏసై కావాలి, చదువు లేనోడు కూడా ఏసై కావాలి. నా చదువును బట్టి, నా స్థాయిని బట్టి, నా హోదాను బట్టి నాకు దేవుడు వద్దంటే నేను అంటాను, నువ్వు పశుప్రాయుడివే, నువ్వు ఇంకా అజ్ఞానివే. చదువుకున్నావు, సంస్కారం, పద్ధతి, బాధ్యత ఎర్రగని విధానంలో ఈరోజు మనుషులు నడుచుకుని పోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు వారి విద్యను బట్టి గర్విస్తున్నారు, వారికున్న స్థాయిని బట్టి గర్విస్తున్నారు. ఇటువంటి వాళ్ళకి దేవుడు ఒక చక్కని పాఠం నేర్పడానికి ఈ తూర్పు దేశపు జ్ఞానుల గురించిన ప్రస్తావన పరిశుద్ధ గ్రంథంలో రాయించాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కొన్ని కొన్నిసార్లు అధిక విద్య మనల్ని బుద్ధిహీనులుగా మారుస్తుంది. జాగ్రత్తనండి. చదువును బట్టో, స్థాయిని బట్టో, హోదాను బట్టో, నీకున్న స్థితిని బట్టో దేవుని తృణీకరిస్తే నేనంటాను నువ్వు అజ్ఞానివే. వీళ్ళు జ్ఞానులుగా ఎందుకు పిలవబడ్డారయ్య అంటే వాళ్ళు యేసు ప్రభుని కనుగొన్నారు. లోక రక్షకుడని యేసుని వాళ్ళు గుర్తుపట్టారు. ఈ పగటి వేళ నేను చెప్తున్నా రెండో విషయం, నువ్వు నిజ దేవుణ్ణి గుర్తుపట్టాలి. ఏం చేయాలి? నిజ దేవుణ్ణి గుర్తించాలి. నువ్వు నిజ దేవుణ్ణి గుర్తించకపోతే నష్టపోతావు. ఈరోజు చాలా మంది దేవుణ్ణి గుర్తించలేకపోతున్నారు. దేవుణ్ణి గుర్తించే అనుభవాలు మనకు ఉండాలి. సంవత్సరాలు గడుస్తున్నా కూడా చాలా మంది యేసు ప్రభుని గుర్తించలేకపోతున్నారు.